గురువుగారు, చాలా ఇళ్ళకి ఈశాన్యంలోనే ద్వారం ఉంటుంది. ఇంట్లోకి వచ్చే ప్రవేశ ద్వారం ఉంటుంది కదా.
అవును.
ఈ మూలకి ప్రవేశ ద్వారానికి ఈశాన్యం నుంచి ఎంత డిస్టెన్స్లో ఆ గేట్ పెట్టుకుంటే మంచిదంటారు?
ఇది జనరల్గా ఏంటంటే మన యొక్క స్థలం కొలతలను బట్టి గేట్ యొక్క నిర్మాణం జరగాలి ఒకటి.
ఓకే.
ఓకే, ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇల్లు అంతా మనం కట్టుకుంటాము, ఇంటికి ఈశాన్యంలో సింహద్వారం పెడతాం.
అవును.
కానీ ప్రధాన గేట్ వచ్చేటప్పటికి కార్ పార్కింగ్ ఎదురుగుండా వస్తుంది, అంతేనే కదా?
అవును అవును.
వస్తుంది. అంటే అది సౌలభ్యం కోసం తప్పదు. అలాగే మరి ఈ సింహద్వారానికి ఎదురుగుండా కూడా ఒక చిన్న గేట్ నిర్మించుకోవటం, దాన్ని మన యొక్క సింహద్వారం యొక్క మధ్యస్థానము, గేటు యొక్క మధ్యస్థానము దారం పట్టుకున్నట్టయితే అలైన్మెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకే, ఆ విధంగా ఉన్నట్టయితే మన ఇంట్లోకి వచ్చే ఎనర్జీ లెవెల్ చాలా అద్భుతంగా ఉండేని చెప్పొచ్చు అనమాట.
ఓకే.
అంటే ఈ విధంగా మనం చేసేటప్పుడు మనకి అంటే తూర్పు పారు మొత్తానికి కూడా మనకి ఈశాన్యం కానీ తూర్పు మధ్య భాగంలో కానీ మాత్రమే ఈ గేట్లు అనేవి రావాలి. అంటే పూర్తిగా ఆగ్నేయ భాగంలో గేట్లు అనేవి రాకుండా చూసుకోవాలి. తూర్పు ఆగ్నేయంలో మళ్ళీ మనం గేట్ వచ్చిందంటే మళ్ళీ మనకి తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం ఆగ్నేయ దోషం అంటే ఎంత తీవ్ర పరిణామాలు ఉంటాయో.
అవును.